ఏమండి, పక్కనండి జరగాలి.
హారతి కాదు అది.
పూజ చేయాలమ్మా.
అందరూ కూడా చెప్పుకోండి. మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ ధైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ సహ కుటుంబానాం వ్యాపార వ్యవసాయ ఉద్యోగ అభివృద్ధి ద్వారా మమ గృహే వ్యాపార స్థలే ఉద్యోగేషు సర్వత్ర దిగ్విజయ ప్రాప్త్యర్థం సర్వ దృష్టిదోష నరదోష బంధుదోష మిత్రదోష అధికార దోష నివారణ ద్వారా మమ గృహే అలక్ష్మి పరిహార ద్వారా స్థిరలక్ష్మి నిత్య నివాస సిద్ధ్యర్థం శ్రీ భ్రమరాంబ సహిత చెన్నమల్లేశ్వర స్వామి దేవత పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం కార్తీక దామోదర దేవతాభ్యం నమః. ప్రీత్యర్థం జ్వాలా తోరణ దేవతాభ్యం నమః. పూజాంచ గురుముఖేన కరిష్యే. అందులో కూడా మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి.
రే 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 రే, కిందకు ఉండమ్మా, నేను చెప్తాను రా.
ఆగండి, అన్న వెలిగితే ఎక్కిస్తాను అన్నారు. ఇప్పుడే వెలిగి.
అభివస్త్రాసు.
యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతేర్సహజం పురస్తాత్.
పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ పుష్పమాలికాం సమర్పయామి. ఓం గణపతయే నమః. ఓం గణపతాంతికాయ నమః. ఓం ఊర్ధ్వాయ నమః. ఓం ఊర్ధ్వలింగాయ నమః. ఓం హిరణ్యాయ నమః. ఓం హిరణ్యలింగాయ నమః. ఓం సువర్ణాయ నమః. అందరూ కూడా ఓం నమః శివాయ.
ఓం గణపతాంతికాయ నమః. ఓం ఊర్ధ్వలింగాయ నమః. ఓం హిరణ్యలింగాయ నమః. ఓం సువర్ణలింగాయ నమః. ఓం దివ్యలింగాయ నమః. ఓం భవలింగాయ నమః. ఓం సర్వలింగాయ నమః. ఓం శివలింగాయ నమః. ఓం గణలింగాయ నమః. ఓం ఆత్మలింగాయ నమః. ఓం పరమలింగాయ నమః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః.
మనీ సైలెంట్గా మేడం పంపిస్తారు. పడతారమ్మా.
అక్కడ నుంచోండి.
దిగుతావా?
అది హారతి చూపుతుంది, మీరు హారతి తీసుకోండి.
సరే, ఆపు.
ఈ భూలోకంలో ఉన్నంత దాకా అందరూ కూడా చాలా రకాల పాపాలు కానీ ఏవైనా పుణ్యాలు కానీ అన్నీ చేసి ఉంటారు. వీళ్ళందరూ కూడా చనిపోయిన తర్వాత ఏంటి అంటే స్వర్గలోకానికి వెళ్తా ఉంటారు కదా. వెళ్ళినప్పుడు అంటండి యమలోకం దగ్గర ఆగుతారంట. ఆ యమలోకం దగ్గర ఇప్పుడు మనం ఇది వెలిగిస్తే ఎలా అయితే తోరణం ఉంటుందో, మంటతో వెలుగుతుందో, అలాంటి తోరణం అక్కడ ఉంటుందంట. దాన్ని దాటి మనం లోపలికి వెళ్ళాలి. దాన్ని దాటి మనం లోపలికి వెళ్ళాలంటే అలా వెళితే ఏమవుతుంది అంటే ఒక్కసారి ఎప్పుడైతే మనం అలా దాటి లోపలికి పాపాలు కానీ ఇవన్నీ కూడా అక్కడి నుంచి తొలగిపోయి మళ్ళీ మనం చక్కగా పుణ్యలోకంలో వెళ్తామని చెప్పి శాస్త్రం చెప్తుంది.
అంత దూరం మనం వెళ్తున్నాం కదా, మనం ఇవన్నీ చనిపోయిన తర్వాత జరిగాయి. కానీ కలియుగంలో స్వామివారు ప్రత్యక్షంగా ఉన్నారు కాబట్టి ప్రతి శివాలయంలో కూడా కార్తీక పౌర్ణమి రోజు ఈ జ్వాలా తోరణాన్ని ఏర్పాటు చేస్తారు. ఈ జ్వాలా తోరణాన్ని ఏర్పాటు చేసినప్పుడు స్వామివారిని తీసుకుని మనం ఎప్పుడైతే దీని గురించి వెళ్తామో, మనం ఇక్కడ చూసేవాళ్ళు, ఇదంతా ధరించే వాళ్ళకు కూడా వాళ్ళ యొక్క పాపాలన్నీ తొలగిపోతాయి అని చెప్పేసి శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఈ జ్వాలా తోరణం చేసి స్వామివారు దాని కింద నుంచి వెళ్ళి అటు సార్లు నుంచి మూడు సార్లు తిరుగుతూ ఉంటారు. అది తిరిగినప్పుడు అందరూ కూడా చక్కగా నమస్కారం చేసుకోండి. అంతేగాని పక్కన అంత కబుర్లు చెప్పుకుంటా, పొద్దున సీరియళ్ళ గురించి మాట్లాడుకుంటా, ఇది కాదు చేసేది ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా. అర్థమవుతుందా? కాబట్టి అందరూ కూడా నమస్కారం చేసుకుంటే మనసులో స్వామివారిని నమస్కారం చేసుకోండి.
ప్లే చేయి, ప్లే చేయి.
ఎవరు కూడా తోసుకుంటా లోపలికి రావాకండి దయచేసి. అందరూ కూడా బయట నుంచే నమస్కారం చేసుకోండి.
చేసావా?
ఎవరు కూడా లోపలికి రావద్దు దయచేసి.
ఖచ్చితంగా గట్టి పడేటట్టు అది. కనపడుతుంది, కనపడుతుంది. కంగారు పడమాకండి, ఇంకొంచెం పెద్దకి వెళ్ళి.
అందరూ కూడా చూసి నమస్కారాలు చేసుకోండి.
హర నమః పార్వతీ హర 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 మహాదేవ. హుండి మీద పెట్టు, హుండి మీద పెట్టు, కాలుతుంది జాగ్రత్త, హుండి మీద పెట్టు.
శ్రీశైల భ్రమరాంబిక నిన్ను శరణంటి జగదాంబిక.
శ్రీశైల భ్రమరాంబిక నిన్ను శరణంటి జగదాంబిక. శ్రీశైల భ్రమరాంబిక.
సిరులిచ్చి మమ్ము కాపాడవమ్మ.
సిరులిచ్చి మమ్ము కాపాడవమ్మ.
సిరులిచ్చి మమ్ము కాపాడవమ్మ.
సిరులిచ్చి మమ్ము కాపాడవమ్మ.
శ్రీ కంచి కామాక్షి.
శ్రీ కంచి కామాక్షి.
ఒకసారి మమ్ము కరుణించవమ్మ.
ఒకసారి మమ్ము కరుణించవమ్మ.
రావమ్మ మా తల్లి జగదీశ్వరి.
శ్రీశైల భ్రమరాంబిక నిన్ను శరణంటి జగదాంబిక. శ్రీశైల భ్రమరాంబిక.
లోకాల నేలేటి ఓ కల్పవల్లి.
లోకాల నేలేటి ఓ కల్పవల్లి.
లోకాల నేలేటి ఓ కల్పవల్లి.
లోకాల నేలేటి ఓ కల్పవల్లి.
నిన్ను మరువ మాతరమా.
నిన్ను మరువ మాతరమా.
నెలవంక ధరణి
ప్రియమైన రాణి, నెలవంక ధరణి ప్రియమైన రాణి,
జావమ్మ మా తల్లి జగదీశ్వరి
శ్రీశైల భ్రమరాంబిక నిన్ను శరణంటి జగదాంబిక రాంబిక.
మృగరాజు పైన విహరింతువమ్మ.
మృగరాజు పైన విహరింతువమ్మ.
మృగరాజు పైన విహరింతువమ్మ.
మృగరాజు పైన విహరింతువమ్మ.
నీలీల నెరతరమా.
నీలీల నెరతరమా. సురగణములన్నీయు నీ సేవ కోసం, సురగణములన్నీయు నీ సేవ కోసం
పులకించి అరుదించి మైమరచిరి
శ్రీశైల భ్రమరాంబిక నిన్ను శరణంటి జగదాంబిక
శ్రీశైల
భ్రమరాంబిక. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. అదివో అల్లదివో శ్రీహరివాసము, అదివో అల్లదివో శ్రీహరివాసము, 10,000 శేషుల పడగలమయము, అదివో అల్లదివో శ్రీహరివాసము, అది వెంకటాచలమఖిలోన్నతము, అదివో బ్రహ్మాదుల కపురూపము, అది వెంకటాచలమఖిలోన్నతము, అదివో బ్రహ్మాదుల కపురూపము, అదివో నిత్య నివాసమఖిల మునులకు, అది చూడుడు అది మ్రొక్కుడు ఆనందమయము, అది చూడుడది మ్రొక్కుడానందమయము, అదివో అల్లదివో శ్రీహరివాసము, 10,000 శేషుల పడగలమయము, అదివో హరివాసము.
అదివో శేషాచలము, చెంగట నల్లదివో శేషాచలము, నింగినున్న దేవతల నిజవాసము, నింగినున్న దేవతల నిజవాసము. మృంగిట నల్లదివో మూలనున్న ధనము, ముంగిట నల్లదివో మూలనున్న ధనము, బంగారు శిఖరాల బహు బ్రహ్మమయము అదివో అల్లదివో శ్రీహరివాసము. 10,000 శేషుల పడగలమయము అదివో అల్లదివో శ్రీహరివాసము. కైవల్య పదము వెంకటనగమదివో, కైవల్య నగము శ్రీ వెంకటనగమదివో, శ్రీ వెంకటాపతికి సిరులైనవి, శ్రీ వెంకటాపతికి సిరులైనవి. భావింప సకల సంపద రూపమదివో, భావింప సకల సంపద రూపమదివో, పావనములకెల్ల పావనమయము అదివో అల్లదివో శ్రీహరివాసము. 10,000 శేషుల పడగలమయము అదివో అల్లదివో శ్రీహరివాసము, శ్రీహరివాసము, శ్రీహరివాసము.